హాయ్ వ్యూయర్స్, నా పేరు సంతోష్. ఈరోజు మీకు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రత్యేక దర్శన టికెట్లు ఏ విధంగా బుకింగ్ చేస్తారో తెలియజేస్తున్నాను. TIRUPATI దేవస్థాన టికెట్లు మనం బుక్ చేసుకున్న తర్వాత ప్రింట్ తీసుకొని డైరెక్ట్ ప్రత్యేక కౌంటర్లో వెళ్ళి లైన్లో నిలబడి తొందరగా నార్మల్ దర్శనం కన్నా తొందరగా తీసుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. టికెట్లు బుక్ చేయాలంటే మొదటగా గూగుల్లోకి వెళ్ళి TTD SEVA ONLINE అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇది వెబ్సైట్. ఇందులోకి వెళ్ళి టికెట్ బుక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మెయిల్ అకౌంట్ ఉండాలి. జీమెయిల్, యాహూ ఏదైనా పర్వాలేదు. ఈ సైట్లోకి వెళ్ళి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ సైన్ అప్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క డీటెయిల్స్ అడుగుతుంది. Name, father name, mobile number, email ID, first name, address, pin code, state, మా తెలంగాణ కాబట్టి తెలంగాణ, మొబైల్ నంబర్. ఇక్కడ passport, driving licence, voter ID ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని దాని యొక్క నంబర్ ఎంటర్ చేయాలి. నంబర్ మినిమం 7 డిజిట్స్ ఏదైనా నంబర్ ఎంటర్ చేయాలి. ఓటర్ ఐడి నెంబర్, ఉదాహరణకు ఓటర్ ఐడి సెలెక్ట్ చేసుకున్నట్టు ఓటర్ ఐడి నెంబర్. ఇక్కడ మీ యొక్క ఫోటో అడుగుతుంది. అది ఎవరు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళ యొక్క photo less than 1 MB, 1024 KB లోపల ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. Email ID, re-enter email ID, చేసిన తర్వాత పాస్వర్డ్ మనకి ఏది కావాలో అది పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. ఇందులో సింబల్స్ సెట్ చేసుకోకూడదు, only numeric digits, alphabetical words అంతే పెట్టుకోవాలి. అంతకుమించి సింబల్స్ కింద పెట్టుకుంటే ఇది యాక్సెప్ట్ చేయదు. సింబల్స్ కూడా కొన్ని సింబల్స్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. ఈ క్యాప్చా ఇమేజ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ accept terms and conditions click చేయాలి. యాక్సెప్ట్ అని క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కనబడుతుంది. రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని లింక్ కనబడుతుంది. User registration done successfully and verification email has been sent your email ID. ఇప్పుడు మనకు లింక్ మన మెయిల్కి ఒక లింక్ వస్తుంది. చూడండి వచ్చింది ఇక్కడ tickets TTD user account activation. ఈ మెయిల్ ఓపెన్ చేసి to get your account activated please click here to confirm. ఈ కన్ఫర్మ్ అనే మెయిల్లోకి వచ్చిన లింక్ని క్లిక్ చేస్తే మన మెయిల్ ఐడి కన్ఫర్మ్ అయిపోతుంది. కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా your account activated successfully అయిన తర్వాత ఇక్కడ మన ఈమెయిల్ ఐడి అక్కడే రిజిస్టర్ అప్పుడు పెట్టిన ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత మనం అంటే ఈ క్యాప్చా ఇమేజ్ ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు మన ఇన్వాలిడ్ సెక్యూరిటీ కూడా చిన్న మిస్టేక్ అయింది, మళ్ళీ ఎంటర్ చేస్తున్నాను. ఈ క్యాప్చా ఇమేజ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయాలి చూసుకుంటూ. సబ్మిట్ కొట్టాను. సబ్మిట్ అయిన తర్వాత ఇప్పుడు మన TTD Seva registered account open అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మొదటగా మనకు ఆ రోజు మనకు కావాల్సిన డేట్ నాడు టికెట్స్ అవైలబుల్ ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఉదాహరణకు నాకు కావాల్సిన డేట్ ఈరోజు 28th నాడు మనకి ఎన్ని టికెట్స్ కావాలి, ఎంతమంది పర్సన్స్ వెళ్తున్నారో ఆ పర్సన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఉదాహరణకు 3 మెంబర్స్ వెళ్తున్నాం అనుకోండి, 3 మెంబర్స్. Check availability.
ఇక్కడ క్లిక్ చేస్తే ఏర్పడుతుంది. 28th నాడు అనుకోండి, 28th నాడు చూడండి, ఈ బ్లూ సింబల్ ఉంటే కోటా not release, ఇంకా రెడీ లేదన్నట్టు. రెడ్ ఉంటే కోటా ఫుల్ అన్నట్టు, గ్రీన్ సింబల్ ఉంటే కోటా అవైలబుల్లో ఉన్నట్టు, అంటే టికెట్స్ ఉన్నట్టు. ఉదాహరణకు 28 నాడు 402 టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అంటే ఏ టైంలో 12 నూన్. ఇక్కడ పైన టైమింగ్స్ ఉంటాయి చూడండి. 28 నాడు 1 PMకు 569 టికెట్స్ ఉన్నాయి. అంటే 28 నాడు మనకు 1 PMలో మనకు అందుబాటులో ఉంటుంది అనుకోండి, 1 PM మనం అవైలబుల్లో ఉన్నట్టు. ఎగ్జాంపుల్ సరే 28 నాడు 3 టికెట్స్ 1 PM అవైలబుల్లో ఉంటే మాత్రమే ఇక్కడ ఆప్షన్ అనేది సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, సెలెక్ట్ చేశాను. ఒకవేళ ఇక్కడ సీట్లు ఇక్కడ చూసుకొని కూడా చూసుకోవచ్చు, లేకుంటే కూడా ఇక్కడ చెక్ పెట్టి కూడా చూసుకోవచ్చు. 1 to 2 PM 28 3 tickets continue. ఇది ఈ స్పెషల్ ఎంట్రీ దర్శన్ ఇక్కడ ఉన్న చూడండి. సేమ్ ఇదే విధంగా ఈ సేవ, ఈ అకామిడేషన్, ఈ సుదర్శన్, ఈ డొనేషన్ ఇలాంటి సర్వీసెస్లో కూడా టీటీడీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మనం ఇప్పుడు దర్శనం గురించి చూస్తున్నాం కాబట్టి దర్శనం ప్రాసెస్ తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఉదాహరణకు వెళ్ళే వాళ్ళ నేమ్, ఫస్ట్ నేమ్ చూడండి, 3 persons, each person 300 rupees, 900 rupees కడుగుతాయి. Time మళ్ళీ ఒకసారి time slot 1 to 2 PM. Name మళ్ళీ ఇక్కడ ఫిలప్ చేయాలి డీటెయిల్స్ అని. Pin code, mobile number, voter ID, ఇక్కడ ఏదైనా ఐడి, ఓటర్ ఐడి కానీ, పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, స్కూల్ ఐడెంటిటీ కార్డు కానీ. ఉదాహరణకు నేను ఓటర్ ఐడి ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు అప్లోడ్ your photo మళ్ళీ అడుగుతుంది ఫోటో. అది ఫస్ట్ అప్లోడ్ చేసింది ఓన్లీ అకౌంట్ రిజిస్ట్రేషన్ కోసం, ఇదేమో టికెట్ బుకింగ్ కొరకు. చూడండి, ఇక్కడ అప్లోడ్ చేయగానే మన ఫోటో కనబడుతుంది, ఫోటో. అదేవిధంగా మనం ఇంకిద్దరు అడిగినాం అంటే ఇంకిద్దరు డీటెయిల్స్ అంటే 3 పర్సన్స్ కాబట్టి 3 పర్సన్స్ యొక్క ఫొటోస్ అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ సెకండ్ పర్సన్ నేమ్ ఏజ్, మేలా ఫీమేలా, ఫోటో కనబడుతుంది చూడండి ఇక్కడ. ఒకవేళ మన ఫోటో అప్లోడ్ అయితే మాత్రమే ఇక్కడ కనబడుతుంది, ఒకవేళ అప్లోడ్ కానట్లయితే కనబడదు. Third person name, male or female, photo upload, photo చూడండి. అప్లోడ్ చేసిన తర్వాత మన ఫొటోస్ కనబడతాయి. ఇక్కడ అగ్రి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, క్లిక్ చేయాలి, కంటిన్యూ. ఈ విధంగా ఫొటోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఈ ఫొటోస్ 20 KB below మాత్రమే ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్.
హలో సంతోష్,
అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేయాలి.
నేను మహేష్ మాట్లాడుతున్నాను. ఇది మన ఇంటి సత్యనారాయణ పూజ ఉంది.
కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా డీటెయిల్స్ కనబడతాయి.
ఈవినింగ్ వచ్చేయండి, సరేనా?
డీటెయిల్స్ కనబడిన తర్వాత ఒకవేళ చేంజ్ చేయాలనుకుంటే ఈ మోడిఫై డీటెయిల్స్, అలా కన్ఫర్మ్ చేయాలనుకుంటే ప్రొసీడ్ టు పేమెంట్. ఇక్కడ అమౌంట్ చూడండి, 900 రూపీస్ కట్ అవుతాయి, అంటే ఈచ్ వన్ 300. ఎవరెవరు ఇప్పుడు 3 మెంబర్స్ సెలెక్ట్ చేశాం కదా, మొదట అంటే ముగ్గురికి దర్శనం కావాలని సెలెక్ట్ చేసాం కాబట్టి ముగ్గురు ఫొటోస్ ఇక్కడ అప్లోడ్ చేసాం కాబట్టి ముగ్గురు ఫొటోస్ కనబడతాయి. ఈ ఫోటోలు ఉన్న మెంబర్స్ మాత్రమే దర్శనానికి వెళ్ళడానికి అర్హులు. వీళ్ళ Aadhaar card original and xerox చేతిలో పెట్టుకొని వెళ్ళాలి. తర్వాత ఇక్కడ Andhra bank, Punjab national bank, మన ఇష్టం ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని, ఉదాహరణకు ఆంధ్ర బ్యాంక్ అనుకోండి, Andhra bank proceed to payment click చేశాను. ఈ డైరెక్ట్ నెట్ బ్యాంకింగ్కి వెళ్తుంది. నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం పేమెంట్ చేసి ఈ టికెట్ను తీసుకొని డైరెక్ట్ ప్రింట్ తీసుకొని వెళ్ళవచ్చు. Happy journey. Thank you for watching this video. చూడండి, క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ఏదైనా ఏ కార్డ్ ద్వారా చేయొచ్చు. ఇన్ని బ్యాంక్స్ అవైలబుల్లో ఉన్నాయి. Canara bank, bank of Maharashtra, Indian Overseas Bank, Rajasthan State Cooperative Bank. ఈ విధంగా మనం పేమెంట్ చేసి మనం ప్రింట్అవుట్ తీసుకొని దర్శనానికి వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్ ఒరిజినల్, ఈ ప్రింట్అవుట్, జిరాక్స్, ఆ ఫోటోలో ఉన్న క్యాండిడేట్స్ మాత్రమే వెళ్ళాలి. మంచి దర్శనం కలగాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video. ఇంకా మీకు మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు కావాలంటే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching this video.